నమస్తే, మీరు చూస్తుంది లైన్ టీవీ. హాయ్ ఫ్రెండ్స్, మనము ఝాన్సీ లక్ష్మీబాయి కోటకొచ్చాము. ఉత్తరప్రదేశ్లోని బుందేల్ఖండ్ని గజ గజలాడించి ఆంగ్లేయులకు చుక్కలు చూపించిన వీరనారి మన ఝాన్సీ లక్ష్మీబాయి. ఝాన్సీ కోటను ఓర్చా రాజు బీర్ సింగ్ దేవ్ 1613లో బంగారా కొండపై నిర్మించాడు. 1731లో ఈ కోట మరాఠా చీఫ్ నారు శంకర్ ఆధీనంలోకి వచ్చింది. ఆయన కోటకు మరమ్మతులు, విస్తరణలు చేసి దానిని శంకర్గఢ్ అని పిలిచేవారు. ఒక శివాలయం నిర్మాణం కూడా ఆయన కాలంలో జరిగింది. ఝాన్సీ నగరాన్ని కూడా ఈ కాలంలోనే స్థాపించారని చెబుతారు. ఇది సుమారు 7.3 కిలోమీటర్ల పరిధిలో విస్తరించి 1838 వరకు మరాఠా పాలన కొనసాగింది. రాజా గంగాధర్రావు మరణం తర్వాత ఆయన దత్తత పుత్రుడు దామోదర్రావు సింహాసనానికి వారసుడిగా నిలిచాడు. కానీ బ్రిటిష్ ప్రభుత్వం ఆ వారసత్వాన్ని అంగీకరించలేదు. దాంతో రాణి లక్ష్మీబాయి బ్రిటిష్ అధికారాన్ని తిరస్కరించి పోరాటానికి సిద్ధమయ్యారు. ఈ అన్యాయం వల్ల మరాఠాలు మరియు బుందేలా నాయకుల్లో ఆగ్రహం పెరిగి 1857లో స్వాతంత్ర సమరానికి దారితీసింది. 1858 ఫిబ్రవరిలో రాణి ఒక ప్రకటన విడుదల చేసి హిందూ ముస్లింలందరినీ బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చింది. రాణి ధైర్యంగా తన సైన్యాన్ని నడిపి బ్రిటిష్ జనరల్ హ్యూరోజ్ సైన్యాన్ని 17 రోజులు ఎదుర్కొన్నారు. రాణి తన దత్తపుత్రుడు దామోదరరావుతో కలిసి 1858 ఏప్రిల్ 4 రాత్రి గుర్రంపై కోట నుండి తప్పించుకున్నారు. ఆ తర్వాత ఆమె ఝాన్సీ నుండి గ్వాలియర్ వైపు ప్రయాణించి యుద్ధంలో పాల్గొన్నారు. యుద్ధంలో తీవ్రమైన గాయాలతో 1858 జూన్ 18న రాణి వీరమరణం పొందారు. కోట వివరాలు: మొత్తం కోట విస్తరణ 49 ఎకరాలు. అందులో ప్రధాన కోట 15 ఎకరాల్లో ఉంది. కోటకు చుట్టూ పెద్ద మోటు నీటి కాలువ ఉంది. రెండు వైపులా రక్షణ గోడతో కలిపి 22 బురుజులు ఉన్నాయి. తూర్పు వైపు ఉన్న ఒక బుర్జు ధ్వంసమైంది. బ్రిటిష్ వారు దానిని తిరిగి నిర్మించి రాణి మహల్కు ఒక అంతస్తుగా నిర్మించారు.
కోటను నిర్మాణ దశల ప్రకారం మూడు భాగాలుగా విభజించవచ్చు. 1 బారాదరి, 2 శంకర్గఢ్, 3 పంచ్ మహల్. ఇక కోటలో అనేక ప్రాచీన ఆలయాలు మరియు ప్రదేశాలు ఉన్నాయి. వాటిలో ప్రధానమైనవి గణేష్ మందిర్, శివ మందిర్, కల్కోదరి, అమోద్ గార్డెన్ మొదలైనవి.
ఇవి అశ్వశాలలు. వీటిలో గుర్రాలను కట్టేసేవాళ్ళు. అప్పట్లో 5000 అశ్వాలను మెయింటైన్ చేసేవాళ్ళు. అప్పట్లో ఎలక్ట్రిసిటీ అనేది లేకపోవడంతో దీపాలు పెట్టుకోవడానికి ఈ హౌస్లో చిమ్నీలు అనేది పెట్టుకోవడానికి కోసం అని చెప్పేసి అవన్నీ ఉన్నాయి. ఇంకపోతే మనం కోట పైభాగానికి వెళ్తే ఇక్కడ ఈ బ్రిటిష్ వాళ్ళు దాన్ని తుపాకీ హోల్స్ అనేది, ఇదేమో ఇండియన్స్ హోల్స్, ఇండియన్స్ తుపాకు అప్పుడు పెట్టినప్పుడు అనమాట. తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చాక మళ్ళీ దాన్ని మాడిఫై చేసి దాన్ని ఇనుప దాంతో పెట్టారనమాట. అది చూడండి, ఇక్కడ నుంచి ఝాన్సీ రాజ్యం మొత్తం సుమారుగా ఒక 10 మైళ్ళ దూరం నుంచి శత్రు సైన్యం వచ్చేది మొత్తం కనబడేది అనమాట. ఆ కాలంలో అట్లా వాళ్ళు వాళ్ళు మెయింటైన్ చేశారు. ఇది ఒక పెద్ద కొండ పైన ఈ కోట నిర్మాణం అనేది జరిగింది. మనకు ఇక్కడ కనిపించే భాగంలో ఇక్కడ మొసళ్ళు అనేది అక్కడ వాటర్ వదిలేసి అందులో మొసళ్ళు అనేది వదిలేవాళ్ళు. కందమూలాల్లో శత్రువులు పైకి రాకుండా చేసేవాళ్ళు అనమాట. ఇదేమో కొద్దిగా బాల్కనీని ఎక్స్టెన్షన్ చేశారు ఇనుప దాంతో. ఈ బయటికి వ్యూ అనేది కనబడడం కోసం అని చెప్పేసి ఇనుప దాంతో బ్రిటిష్ వాళ్ళు ముందుకు జరపడంతో ముందు భాగం మొత్తం అనేది ఈజీగా విజిబుల్ అవుతుందన్నమాట. ఇది ఇనుప దాంతో చేశారు, ఇది బ్రిటిష్ వాళ్ళు చేసింది ఇది అప్పట్లో. ఇక్కడ కనిపించేది కోట నుండి మెట్లు అనమాట, డైరెక్ట్గా కిందికి వెళ్ళడానికి కోసం అని చెప్పేసి. ఇంకా ఇది బురుజు. అక్కడ నుంచి చూస్తే మొత్తం ఝాన్సీ 10 మైళ్ళ దూరంలో కనిపించేది. ఈ చుట్టూ మొత్తం సైనికులు బాగా రాత్రింబగళ్ళు షిఫ్ట్ల వైజ్గా మొత్తం చూసేవాళ్ళు అనమాట. ఇది పంచమహల్ అనమాట, రాణిగారి అంతఃపురం ఇది. అయితే ఈ పురావస్తు శాఖ వాళ్ళు ఇంకా కలర్స్ వేసి దీన్ని మెయింటైన్ చేస్తే భవిష్యత్ తరాల వాళ్ళకు ఇది ఒక సజీవంగా సజీవ సాక్ష్యం అన్నమాట ఇది. లేకపోతే ఈ కోట గోడలన్నీ కూలిపోతే భవిష్యత్ తరాలు ఏమంటాయంటే అసలు రాజులే లేరంటారు. ఇప్పుడే అంటారు కొంతమంది మూర్ఖులు, దేవుళ్ళు లేరు అని చెప్పేసి అనమాట. సేమ్ అదే అవుతుంది. ఇది కోట, కోట పైన బురుజు, బురుజు పైన మన తిరంగా జెండా, మూడు వర్ణాల జెండా. ఇది మనకు గర్వంగా ఉంటుంది. మన ఇండియన్ ఫ్లాగ్ ఎక్కడ చూస్తే అక్కడ. ఇదేమో వచ్చేసి అండర్ గ్రౌండ్. ఇది వెళ్ళడానికి, కిందికి వెళ్ళడానికి, కోట పైనుంచి కిందికి వెళ్ళడానికి ఇది వే అన్నమాట. ఇప్పుడు మీరు చూడబోయేది ఇది ఖైదీలు జైలు అనమాట. ఇది ఖైదీలు ఉంచే ప్లేస్ ఇది. ఈ చుట్టూ మొత్తం సైనికులు అనేది పహరా ఉంటుంది ఇక్కడ. మొత్తం రాత్రి పగలు వాళ్ళు మొత్తం అలర్ట్గా ఉండి చేస్తారు. ఇందాక మీకు చెప్పాను చూడండి, ఇది బ్రిటిష్ వాళ్ళు ఇది గన్ పాయింట్ కోసం అని పెట్టారనమాట. బుల్లెట్స్ తాకకుండా ఇనుప దాన్ని చేశారు ఇక్కడ. ఇదండి, అందులోంచి తుపాకీ పెట్టి కాలుస్తారనమాట ఇందులోంచి. ఇది మన పాతకాలంలో తుపాకులు పెట్టి పేల్చడానికి అనమాట. అది కొంచెం అడ్వాంటేజ్గా ఉంటుంది. ఇది ఎంతైనా లేటెస్ట్ లేటెస్టే కదండి. ఇది మన రాజుల కాలంలో, పాత కాలంలో కట్టిందనమాట. ఫిరంగిలు అవన్నీ మూవ్ చేయడం కోసం అని చెప్పేసి ఇక్కడ ఇట్లా పాత్వే అనమాట ఇది. ఇంత విశాలంగా సైనికులు అక్కడ ఇక్కడ చుట్టూ తిరగాలి కదా, కోట చుట్టూ తిరగడం కోసం అనమాట. ఇది పంచవటి మహల్, అంటే ఐదు ఫ్లోర్లు ఉంటాయి. ఇది అండర్ గ్రౌండ్, ఇవి నాలుగు అంతస్తులు అనమాట. ఇందులో రాణి ఝాన్సీ లక్ష్మీబాయి గారు ఇందులోనే నివాసం ఉండేవాళ్ళు అనమాట. తను చాలా చిన్న వయసులోనే చనిపోయింది. మూడు పదుల వయసు లోపలనే చనిపోయింది ఆమె. కానీ పేరు ప్రఖ్యాతిగా అయితే చాలా ఎక్కువ కీర్తి ప్రతిష్టలు అనేది వచ్చింది. మొదటి తిరుగుబాటుదారులు ఆమె. బ్రిటిష్ వాళ్ళను ఫస్ట్ ఎదిరించిందంటే ఝాన్సీ లక్ష్మీబాయి. అక్కడ నుంచే తిరుగుబాటు అనేది స్టార్ట్ అయిపోయింది. ముస్లిమ్స్ కానివ్వండి, హిందూస్ కానివ్వండి, వాళ్ళు ఏంటంటే బుల్లెట్స్కి ఆ కాలంలో పందికొవ్వు అనేది పెట్టేవాళ్ళు అనమాట. అయితే ఆ పందికొవ్వుని వాళ్ళు ఇష్టపడరు ముస్లిమ్స్. అయితే దాన్ని వీళ్ళు బలవంతంగా పందికొవ్వులను అది చేసేవాళ్ళు అనమాట.
సో ఈస్ట్ పాడమిక్ కారణంగా ఒకవైపు సిక్కులు, ఒకవైపు ముస్లిమ్స్ తిరగబడ్డారనమాట. అందరు కలిసి, హిందువులు అందరు కలిసి. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఇక్కడనే నుంచే ఝాన్సీ లక్ష్మీబాయి కొడుకును దామోదర్ని వెంట వేసుకొని ఇక్కడ నుంచి దూకి, గుర్రంపై నుంచి దూకి వెళ్ళిపోయిందనమాట. ఇదే స్పాట్. బ్రిటిష్ సైనికులు చుట్టుముడతారు. చుట్టుముట్టినప్పుడు ఆమె గుర్రం పై నుంచి అక్కడ నుంచి తప్పించుకొని ఆమె గ్వాలియర్ వెళ్ళిపోతుంది అనమాట. ఇదంతా అంతఃపురం మొత్తం. ఇదంతా మొత్తం లోపల సైనికులు, ఫిరంగిలు కానీ, జట్కా బండ్లు కానీ, గుర్రాలు కానీ మొత్తం పైనుంచి తిరగడం కోసం అని చెప్పేసి, పైరా కోసం అని చెప్పేసి ఇదంతా రోడ్డు నిర్మాణం ఇదంతా చేసుకున్నారన్నమాట అప్పుడు వాళ్ళు. చాలా బ్యూటిఫుల్ కోట ఇది, చాలా బాగుంటుంది ఇది. చిన్న కోటే కానీ చూడ్డానికి చాలా బాగుంటుంది ఇది. మీరు తప్పకుండా ఢిల్లీ వెళ్ళేటప్పుడు ఆగైనా కానీ ఇట్లాంటి కోటను ఒక్కసారైనా దర్శించాలి. ఇవి మీకు ఏవైతే ఇనుప గేట్లు అయితే కనబడుతున్నాయో ఇవి పూర్తిగా బ్రిటిష్ వాళ్ళు నిర్మించిన ఇవి. అంతకుముందు ఇక్కడ ఏమంటారు, తలుపులు అనేటివి ఉండేటివి. అయితే దాన్ని ఫిరంగులతోటి ధ్వంసం చేసినప్పుడు మళ్ళీ తిరిగి బ్రిటిష్ వాళ్ళు దాన్ని రిపేర్ చేసి దాన్ని ఇనుముతోటి గేట్లు ఏర్పాటు చేశారనమాట. ఈ ర్యాంప్ అనేది ఈ ఫిరంగిలు తరలించడం కోసం అని చెప్పేసి ఈ ర్యాంప్ అన్నమాట.
బ్యూటిఫుల్, ఎంత బాగుంది చూడండి కోట. ఇన్ని సంవత్సరాలు అయినా కానీ చెక్కు చెదరక ఉంది. రాజులు కట్టారు కాబట్టి అంత చెక్కు చెదరకుండా ఉంది. ఇంకా దీన్ని మెయింటెనెన్స్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇది ఫిరంగి ఫ్రెండ్స్, ఇది ఈ ఫిరంగి అనమాట. బ్రిటిష్ వాళ్ళు అది వెళ్తూ వెళ్తూ దీన్ని నాశనం చేశారనమాట. ఇది చాలా పవర్ఫుల్ ఫిరంగి. ఇది మొత్తము పాడు చేశారనమాట. ఇది కట్ చేసేసారు మొత్తం వాళ్ళు. ఇది వచ్చేసి గణేష్ మందిర్ అనమాట. మన హిందువులు ఏ కార్యక్రమం ముందుకు చేయాలన్నా ఫస్ట్ వినాయకుడు పూజ చేస్తారు. ఇది వేల సంవత్సరాల నుంచి వచ్చిందనమాట. ఇదే వినాయకుడు టెంపుల్ అనమాట. ఆ కాలం నుంచి ఇక్కడ ప్రతిష్టాపన చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట బెల్పై క్లిక్ చేయండి. జై శ్రీరామ్, భారత్ మాతా की జై, జై హింద్.